హలో గైస్, నేను మీ డానియల్ ప్రకాష్. నిన్న జరిగిన నామినేషన్ ఎపిసోడ్ ఏదైతే ఉందో 100% నిజంగా చెప్పాలని అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక వాళ్ళ యొక్క పాయింట్స్ చెప్తే బిగ్ బాస్ నిజంగా తనుజ గారికి సపోర్ట్ చేయడానికి లైవ్లో ట్రిమ్లన్నీ తీసుకొచ్చి తనుజ గారిదే రైటు మిగతా వాళ్ళది రాంగ్ అని ప్రూవ్ చేయడానికి అయితే ట్రై చేశాడు. 100% చెప్తున్నా. ఇక్కడ ఏంటంటే చాలా పాయింట్స్ అయితే తనుజ ప్రతి తప్పులోని కూడా తనదే తప్పు లేదు, అవతల వాళ్ళది తప్పు అనేటట్టులో బ్లేమ్ చేయడానికి అయితే పాయింట్స్ అయితే తీసుకొచ్చింది. లైక్ ఇమ్మాన్యుయల్ని నామినేట్ చేయడంలో కానీ, తర్వాత భరణి గారిని నామినేట్ చేయడంలో కానీ, ఇంకా ఎవరిని చాలా పాయింట్స్ అయితే ఒకరి మీద ఒకరికి చెప్పడానికి అయితే జరిగింది. ప్రతి దాంట్లో డిఫెండ్ చేసుకోవడం కరెక్టే కాదని లేదు, కానీ ప్రతి ఒక్క చోట ఆమెది వేరే వాళ్ళతో మిస్టేక్స్ ఉన్నాయి కదా, ఆ మిస్టేక్స్ అన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఒక తుప్పాస్ రీజన్లతోటో లేకపోతే తనను తాను కవర్ చేసుకోవడానికో నామినేషన్ పాయింట్స్ చెప్పిందేమో నాకైతే అనిపించింది. రెండోది ఏంటంటే తను నామినేషన్లో ఉండకూడదని చెప్పేసి రాముతో కళ్యాణ్ మీద తుప్పాస్ రీజన్, నిజంగా చెప్పాలంటే తుప్పాస్ రీజన్ వేసుకుంది. తను సేవ్ చేయడంలో అవ్వడానికి అండ్ ఇమ్మాన్యుయల్ని నామినేట్ చేయడానికి కళ్యాణ్ని వాడుకుంది, దట్టు రాముని వాడుకుంది, వీళ్ళిద్దరిని పావులా వాడుకుందేమో నాకైతే అనిపించింది. సో లాస్ట్లోని కళ్యాణ్తో కంపారిజన్ చేసుకొని ఇమ్మాన్యుయల్ మీద నామినేషన్ పాయింట్ తీసుకొద్దామని ట్రై చేసినా సరే ఇమ్మాన్యుయేలు అక్కడ ఉన్న సంచాలకు డెమాన్ కాబట్టి ఇమ్మాన్యుయల్ది గేమ్ పరంగా కంపారిజన్ చేసుకుంటే సో రాము అది కళ్యాణ్ తక్కువ కాబట్టి తనేసే తుప్పాస్ రీజన్ వలన బలి అయిపోయిన వాడు ఎవరు అంటే కళ్యాణ్. ఈ విషయంలోనైతే మాత్రం ఇప్పుడు కళ్యాణ్కి రాముకి వైరం జరిగింది ఎవరి వలన అంటే కళ్యాణ్. ఎందుకంటే తను కళ్యాణ్ని నామినేట్ చేసేటప్పుడు తనూజ ఎంచామో తన హ్యాండ్స్ మీద మార్క్ చేసింది కే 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 అని చెప్పేసి కళ్యాణ్ అని. ఎందుకంటే తనూజ చెప్పింది చాలా వరకు మనం నమ్ముతాడు, అక్క తమ్ముడు బాండింగ్ ఇక్కడ నడుస్తుంది కాబట్టి. సో రాము వేసే తుప్పాస్ రీజన్కి గల కారణం ఎవరు అంటే తనూజ. అది కూడా ఇమ్మాన్యుయల్ని నామినేషన్లోకి తీసుకెళ్ళడానికి సో రాముని కళ్యాణ్ని వాడుకుందేమో నాకైతే అనిపించింది. బలి అయిపోయింది మాత్రం కళ్యాణ్ ఈ విషయంలో. సో ఇంకా నామినేషన్ పాయింట్స్లోకి వెళ్తే ఓవరాల్గా స్టార్ట్ అయింది. ఒక టెడ్డీస్ అయితే ఉంటాయి. ఇందులో నామినేషన్లోని ఈరోజు ఏడుగురు అయితే ఉన్నారు. సుమనన్న, భరణి, సంజన అండ్ తనుజ, రాము అండ్ తనుజ, రాము, కళ్యాణ్ అండ్ సాయి, ఏడుగురు అయితే నామినేషన్లో ఉన్నారు. ఓకే, అండ్ ఇప్పుడు భరణి గారిది చిన్న వీడియో క్లిప్ అయితే వచ్చింది. ఏంటని, తనుజ ఆ గోల్డెన్ పవర్ ఎందుకు వాడలేదు, మాధురి గారు ఎందుకు బయటకు వెళ్ళిపోయారని. భరణి గారు అది బిగ్ బాస్ బజ్లో తనుజ గారి గురించి తనుజ గురించి మాధురి అయితే చెప్పింది, నేను ఇది ఒక ఎక్స్పీరియన్స్ కోసం వచ్చాను, మా ఇద్దరిది ట్రూ బాండింగ్, ఇన్ కేసు తన గోల్డెన్ పవర్ నా కోసం వాడుంటే అది వేరే వాళ్ళకి వాడితే బెస్ట్ ఏమో, ఎందుకంటే వాళ్ళకి అది లైవ్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది, వాళ్ళకి ఏంచామో అది హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు నాకనే వాడితే అది వాళ్ళకి హెల్ప్ అవ్వదు. ఇప్పుడు గౌరవ్ వాడు ఉంటే తను సేవ్ అవుతాడు కదా, సో నాకు వాడకూడదు, వాళ్ళకి వాడమని చెప్పాను. ఇది నాకు ఎక్స్పీరియన్స్, నాకు దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. నేను అదైతే చూసాను, వాళ్ళకి అది యూజ్ అవుతుంది. సో వాళ్ళ కెరియర్ ఆపర్చునిటీ నాకు అవసరమే లేదు. సో తనతోటే నేను డైరెక్ట్ నామినేషన్ వేయమని నేనే చెప్పాను. తనతో డైరెక్ట్ నామినేషన్ లాస్ట్ వీక్ వేయించుకున్నా నాగార్జున సార్ ఉండేటప్పుడు. అండ్ తను నా కోసం పవర్ వాడకుండా ఉండాలని నేను ఒట్టు కూడా వేయించుకున్నాను మాధురి గారు అయితే చెప్పారు. సో వీళ్ళిద్దరు బాండింగ్ అయితే మాత్రం ట్రూ. బయట ఎలా ఉంటారో మనకు తెలియదు, కానీ హౌస్లో తను ఇచ్చే బాండింగ్ కానీ తను గ్రేట్ కానీ అనిపించింది. సో మాధురి గారు ఇది యాక్సెప్ట్ చేశారు. అండ్ శివాజీ గారితో కూడా చెప్పారు. ఓకే, ఇంకా నామినేషన్ రౌండ్ స్టార్ట్ అయిపోతే టెడ్డీస్ ఉంటాయి, దానికి ఏంచో వీళ్ళ బొమ్మలు ఉంటాయి, సేఫ్ జోన్ ఉంటుంది, ఎక్కడికి అక్కడికి రన్నింగ్ రేస్ అలా ఉంటుంది. బజ్జర్ మోగేటప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ టెడ్డీని పట్టుకొని ఎవరి బొమ్మ అయితే లాస్ట్లో ఉండిపోతుందో సేఫ్ జోన్లో ఎవరైతే వెళ్ళలేరో, సో సంజన గారు అయితే వెళ్ళలేపారు, ఆమె పరిగెట్టలేపారు కాబట్టి సో దానివలన ఆమె బొమ్మ ఆమె తెచ్చుకున్నారు. అయితే దివ్య నిఖితతో అది బిగ్ బాస్ స్వాప్ చేయమని చెప్తే రీతుతో రీతు మీద నామినేషన్ పాయింట్స్ చెప్పడం అయితే జరిగింది. బాండింగ్ విషయంలో కానీ నువ్వు టామ్ బాయ్లో ఉంటావు, గేమ్ పరంగా ఉంటావు, నేను ఇక్కడ హౌస్లో వచ్చింది ప్రతి ఒక్కటి కూడా నా ఇండివిజువాలిటీ మీద ఆడాను, నేను సింగిల్గానే ఆడాను, నువ్వు ఎవరో ఒకరు సపోర్ట్ అంటే డెమాన్ సపోర్ట్ తీసుకుంటున్నావు. సో ఇక్కడ రీతు కూడా డిఫైన్ చేసింది ఇమాన్యుయల్తో సపోర్ట్ తీసుకోవడం సంథింగ్ సంథింగ్ అని. తిను మంచి పాయింట్ వేసినా సరే అక్కడ రీతు మీద తినికి ఓపెన్గా చెప్పాలంటే ఎటువంటి పాయింట్స్ లేవు, అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళిద్దరి మీద పడింది. సో రీతు బిగ్ సాక్రిఫైస్ చేసింది కదా, బిగ్ సాక్రిఫైస్ ఏం సాక్రిఫైస్ చేసింది, తన హెయిర్ కట్ చేసుకుంది. నాకు రీతు విషయంలో బాగా నచ్చిన పాయింట్స్ ఏంటంటే zero ego, zero attitude, zero selfishness, అవతల మీద గ్రజ్ చూపించడం కానీ, కోపం చూపించడం కానీ, గొడవలు పడడం కానీ, వేరే వాళ్ళ మీద డిస్కషన్లో వెళ్ళడం కానీ, ఏదో క్రింజ్ యాక్టింగ్ అయితే చేస్తుంది, క్రింజ్ థింగ్ అంటే ఉంటుంది కానీ బట్ గ్రడ్జ్ కానీ సెల్ఫిష్నెస్ కానీ ఏమీ ఉండవు. సో తను ఈ విషయంలో హ్యాపీగా నాకైతే గ్రేట్ అనిపించింది. సో రీతుని తను హెయిర్ కట్ చేసుకున్న విషయాన్ని కూడా హౌస్లో ఎన్ని గొడవలు వచ్చినా సరే, ఎన్ని డిస్కషన్స్ వచ్చినా సరే, ఎవరెవరితో మాట్లాడినా సరే హెయిర్ టాపిక్ సంజన గారి కోసం నేను ఎందుకు కట్ చేశానని ఎక్కడ ఎక్కడ చోట కూడా చెప్పలేదు. ఎవరైనా అడిగితే తప్ప కానీ తనంతట తాను వెళ్ళి తను చేశాను సంజన గారు నాకు ఇంకా లైఫ్ లాంగ్ రుణపడిపోవాలి ఇటువంటి డైలాగులు కూడా కొట్టలేదు. సో తన మెచ్యూరిటీ లెవెల్ హై పెంచింది. తర్వాత ఇప్పుడు నామినేషన్ పాయింట్ సంజన గారితో కంపారిజన్ చేసుకుంటే దివ్య ఎంచామో ఒకటే పాయింట్ చెప్పింది, కంప్లైంట్స్ లేవు, హౌస్ హార్మనీ బాగానే ఉంది, సో తనతో కంపారిజన్ చేస్తే మీకే నేను నామినేట్ చేస్తానని చెప్పేసి చెప్పింది. తర్వాత తను సంజన గారు చాలా బాధపడ్డారు. బాండింగ్ విషయంలో నేను తీసుకురావాల్సిన అవసరం లేదు, కాకపోతే నాకు వేరే పాయింట్ దొరకలేదు, మన ఇద్దరికీ పడుతుందని నేనైతే అనుకోలేదు, నాకు నిజంగా చెప్తున్నా సారీ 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 అని చెప్పి చెప్పింది. సో ఈ విషయంలో మాత్రం రీతు గ్రేట్ అనిపించింది. నామినేషన్ పాయింట్స్ ఆల్రెడీ చెప్పిన తర్వాత సుమన అనేది నామినేట్ అయింది. కొంచెమో భరణి గారు నామినేట్ చేశాడు. అంటే సెకండ్ రౌండ్కి వచ్చేసరికి వీళ్ళకి బిగ్ బాస్ గేమ్ అయితే అర్థం కాలేదు. అర్థం కాకపోవడం అంటే ఎవరు బొమ్మ పట్టుకుంటే వాళ్ళు సేవ్ అవుతారు అనుకున్నారు, కానీ నామినేషన్ చేసే పర్సన్ బొమ్మ పట్టుకోవాలని బిగ్ బాస్ చెప్పారు. సో తర్వాత రూల్ చేంజ్ చేశారనమాట. సేవ్ చేసే పర్సన్ని మీరు బొమ్మ పట్టుకోవచ్చు, దట్టు లాస్ట్లో ఎవరైతే ఉండిపోతారో వాళ్ళది నామినేషన్ చేయాలి, అండ్ ఫస్ట్ లోపలికి వెళ్ళిన వాళ్ళు సంచాలకుగా ఉండాలని అన్నారు. తర్వాత సంచాలకుగా ఎవరి బొమ్మ అయితే ఉన్నదో వాళ్ళు నామినేషన్లు ఉండబట్టి దివ్యని మరలా సంచాలకుగా అయితే పెట్టారు. అయితే నామినేషన్ది మనోడు ఎవరు ఫస్ట్ లోపలికి వెళ్ళిన పర్సను డిమాన్ కాబట్టి డిమాన్ది కూడా నామినేషన్ ఉంది కాబట్టి డిమాన్ ఇప్పుడు డైరెక్ట్గా నామినేషన్ వేసే అవకాశం ఉంది. సో డిమాన్కి దివ్య నిఖిత ఒకటి అడిగి అది డిమాన్ నామినేషన్ చేయడం భరణి గారిని పట్టుకున్నారు, భరణి గారిని నామినేషన్ అయితే చేశాడు. దానివలన భరణి గారు ఏంచోమో సేఫ్ గేమ్ ఆడుతున్నారు, చాలా వరకు తన గేమ్ కూడా కనిపించట్లేదు అనే టైప్లో చెప్పాడు. తర్వాత ఏంచో సంజన గారు అది సాయి ఏంచోమో తనుజ విషయంలో నామినేషన్ అయితే చేశాడు. అయితే ఇక్కడ వీళ్ళిద్దరూ బాండింగ్స్ వరకు వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ వాళ్ళు ఏం చేశారు, ఆ గేమ్ అనేది ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ తనుజ భరణి గారిని ఎలా టార్గెట్ చేసిందో నాకు అర్థమైంది. వీళ్ళ బాండింగ్ కూడా ఇక్కడ బ్రేక్ అనిపించింది, ఎందుకంటే చాలా బిగ్ ఫైట్ అయితే అయ్యిందనమాట. ఏంటి ఇప్పుడు తనుజ ఏంచోమో భరణి గారికి ఆ కెప్టెన్సీ విషయంలో భరణి గారు నామినేట్ చేయలేదు, భరణి గారు తనని పట్టించుకోలేదన్న పాయింట్ అయితే తీసుకొచ్చింది. అక్కడ దివ్య కూడా తన పర్సనల్ గ్రడ్జ్ తీసుకోవడానికి వచ్చి లైక్ ఏంటంటే తను కూడా తన కెప్టెన్ విషయంలో హెల్ప్ చేయలేదనే విషయంలో దివ్యకైతే దివ్య ఏంచోమో భరణి గారు నామినేట్ చేసింది, తనుజని సేవ్ చేసింది. ఈ విషయంలో బలైపోయింది ఎవరు అంటే భరణి గారు. తర్వాత మళ్ళీ హౌస్లో డిస్కషన్స్ కూడా జరిగాయి. భరణి గారు ఏమన్నారంటే మీరు ఏమైనా చెప్పండి, నన్ను మాత్రం తీసుకురాకండి, మా బాండింగ్ విషయాన్ని కానీ సంథింగ్ కానీ ఏమి మధ్యలో ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండకూడదు అని చెప్పింది. ఇక్కడ బలైపోయింది ఏంటంటే తనూజ నామినేషన్ కోసం భరణి తనూజ నామినేషన్ సేవ్ అవ్వడానికి నాన్న నాన్న బాండింగ్ అనేది కూడా తను పక్కన పెట్టేసింది, అదంతా ఫేక్ బాండింగ్ అని ఈ యొక్క నామినేషన్ పాయింట్లో నాకైతే అనిపించింది. ఏమంటే ఇప్పుడు ఎమాన్యుయల్ని తర్వాత నామినేషన్ పాయింట్ అయితే ఏంచమో తనుజ కావాలని ఎమాన్యుయల్ని టార్గెట్ చేసినట్టు నామినేట్ చేద్దామని అయితే అనుకుంది. ఎందుకంటే last week Emmanuel Tanuja nominate చేయడం అయితే జరిగింది. సో ఈ విషయంలో ఎమాన్యుయల్ నామినేట్ చేశాడని చెప్పేసి తను కెప్టెన్ కాబట్టి ఎమాన్యుయల్ తనుజ నామినేట్ చేశాడు, తన యొక్క పాయింట్స్ అన్ని కవర్ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు తనుజ ఎమాన్యుయల్ నామినేట్ చేసేటప్పుడు నన్ను సపోర్ట్ చేస్తున్నా సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి మధ్యలో వదిలేసిన రోజులు చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎక్కడ సపోర్ట్ చేసావు చాలా పాయింట్స్ అయితే తీసుకొచ్చింది. తను కూడా నాకు భుజాలు నొప్పి పెట్టేంతవరకు నేను ఒప్పుకుంటా, తర్వాత నాకు ఇంకా అవ్వలేదు అనుకునే టైంని నిన్ను వదిలేస్తా అని చెప్పేసి అని అన్నాడు. అది మాత్రం ఒక రకంగా చెప్పాలని అంటే చావు బ్రతుకుల వరకు వెళ్ళిపోయి తన వలన తను ఎఫెక్ట్ అయిపోయి అంతవరకు ఎవడు మొయ్యలేడు. ఎంతవరకు సపోర్ట్ చేయాలో అంతవరకు సపోర్ట్ చేస్తాడు. ఇది గేమ్ పరంగా తను ఎంతవరకు సపోర్ట్ చేయాలో అంతవరకు ఇమానియలు తనుజాకి సపోర్ట్ చేశాడు, అది అందరికీ కూడా తెలుసు. అండ్ కెప్టెన్ విషయంలో తీసుకొచ్చిన టాస్క్ ఏంటంటే లాస్ట్ టైం కళ్యాణ్ కెప్టెన్ అయ్యేటప్పుడు మీరు అందరు అబ్జర్వ్ చేశారో లేదు, కళ్యాణ్ డిమాన్ హింట్ ఇస్తే గానీ ఆ మనోడు ఆ లైట్ ఎవరు ఆఫ్ చేశారనేది చెప్పలేదు. సో ఇన్ కేసు కళ్యాణ్ గనక ఆ టాస్క్లో బయటికి తను చెప్పింది రాంగ్ అయ్యి ఉంటే తను బయటకు వెళ్ళిపోయేవాడు, ఆ టాస్క్ వేరే లెవెల్లో ఉండేది. అప్పుడు నిజంగా అప్పుడు తనూజ కెప్టెన్ అయ్యేదేమో. సో తన వలన ఫెయిల్యూర్ అయిన టాస్క్ కదా, ఎవరు డిమాన్ వలన ఆ కళ్యాణ్ హింట్ ఇవ్వడం వలన అప్పుడు ఆ టాస్క్లో తనూజది గేమ్ పోయిందని నాకు అనిపించింది. ఇప్పుడు ఆ టాస్క్లో ఉన్నది ముగ్గురు, ఆ ఉన్నది ముగ్గురులోని లైట్ ఎవరు ఆఫ్ చేశారని చెప్పేసినా సరే ఇప్పుడు ఉన్న ముగ్గురులో ఎవరిది కళ్యాణ్ది లైట్ ఆపినా ఇమాన్యుయల్నే అంటారు, తనుజ ఆపినా ఇమాన్యుయల్ని అంటారు. ఇవన్నీ జరిగినా కూడా ఇన్ని తెలిసా కూడా మళ్ళీ ఈ పాయింట్ తీసుకురావడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ వీడియో క్లిప్ ఆల్రెడీ చూసింది తనూజకి, ఆల్రెడీ డీటెయిల్డ్గా చూపించారు. ఇప్పుడు తనూజకి కన్ఫెషన్ రూమ్లోనే చూపిస్తారు ఇలాంటి వీడియో క్లిప్స్ ఏవైనా ఉంటే. లాస్ట్ టైం స్టార్టింగ్ అయితే జరిగింది, స్టార్టింగ్ మొన్న ఈ 7 వారాల వరకు, ఈ 8వ వారం వచ్చిన తర్వాత నుంచి లైవ్లో అందరి ముందు చూపిస్తున్నారు. కానీ లేకపోతే వీళ్ళకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వరకు ప్రతి ఒక్క వీడియో కన్ఫెషన్ రూమ్లో చూపించి వాళ్ళిద్దరి మధ్య టాపిక్ డిస్కస్ చేయడం వలన అది పెద్దగా డిస్కషన్ అనేది బయటికి రాలేదు. మరి తనూజ ఈ విషయంలోని చూసి కళ్యాణ్ ఎలా గెస్ట్ చేశాడు, భరణి గారు ఆ లైట్ ఆఫ్ చేశారని ఎలా తెలిసింది, ఇవన్నీ ఆ రోజు చూసిన తర్వాత కళ్యాణ్ ఈ పాయింట్లో అడగాలి కదా, ఈ పాయింట్లో కనీసం నీ మీద మీ ఇద్దరి మధ్య ఉండుకోవాలి కదా ఇది అని చెప్పేసి చెప్పారు కదా. ఈ విషయంలో ఆ టాపిక్ తీసుకొచ్చేటప్పుడు కళ్యాణ్ తల కూడా దించుకున్నాడు, ఎందుకంటే ఆ వీడియో క్లిప్ తను చూసింది కాబట్టి. అది ఆపేసి టాపిక్ని వేరే లెవెల్లో తీసుకెళ్ళింది. లైక్ ఏంటి అంటే ఎలాగైనా నామినేట్ చేయాలి అంతే, ఎలాగైనా ఇమాన్యుయల్ని నామినేట్ చేయాలి టార్గెట్ చేసింది అనేటట్టు. సో అక్కడ నామినేషన్ పాయింట్ అనేది తీసుకొచ్చింది, అది అవ్వలేదు. చెప్పాను కదా కళ్యాణ్ పావులా వాడింది అని, రాముకి కళ్యాణ్ అని చెప్పి చెప్పింది. సో తుప్పాస్ రీజన్ వేయడం వల్ల కళ్యాణ్ నామినేషన్ పాయింట్ ఏదైతే తీసుకొచ్చాడో ఆ పాయింట్ని వాడింది. నాకెందుకు అంటే ఇక్కడ కళ్యాణ్కి నామినేషన్ వేయడానికి కూడా కారణం తనుజ అవ్వచ్చేమో, ఎందుకంటే ఇప్పుడు ఆ పాయింట్ కూడా తీసుకురావచ్చు, అది కూడా మైండ్లో పెట్టుకొని కళ్యాణ్ అని రాసింది. సో ఈ రకంగా తనుజ ఇమాన్యుయల్ నామినేట్ చేయడానికి రామును వాడుకుందా, లేకపోతే కళ్యాణ్ టార్గెట్ చేయాలని చెప్పేసి ఇమాన్యుయల్ మీద నామినేషన్ పాయింట్ తీసుకొచ్చిందా? ఈ విషయంలో నాకు చిన్న కన్ఫ్యూజన్ అయితే వచ్చింది. బట్ ఇమాన్యుయల్ అయితే టార్గెట్ చేసింది, లైక్ ఏంటంటే ఈ కళ్యాణ్ కోసం కాదు, కాకపోతే ఏంటంటే కళ్యాణ్ దగ్గర స్ట్రాంగ్ పాయింట్స్ ఉంటాయి, డిఫెండ్ చేసుకుంటాడు. సో ఇమాన్యుయల్తో కంపారిజన్ చేస్తే కళ్యాణ్ బెటర్ ఏమో, సో ఇమాన్యుయల్ని నామినేషన్ తీసుకొస్తారని చెప్పేసి రాము ఇది లాస్ట్ టైం గేమ్ వలన శ్రీజ ఏదో ఉంది కదా, ఆ శ్రీజ ఆడిన గేమ్లో ఫస్ట్ రౌండ్ డిస్క్వాలిఫై అవ్వడానికి కారణం ఏంటంటే సంచాలక్గా సుమన్ అన్నాను కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఆ రీజన్ని తీసుకొచ్చాడు. సో దానివలన నామినేషన్ పాయింట్ అని తీసుకొచ్చాడు. వీళ్ళిద్దరూ డిఫెండ్ చేసుకున్నారు. ఎవరో చెప్పిన మాటలకి నేను ఇదయ్యాను కానీ నా యొక్క గేమ్ నేను ఆడాను సో అనేది ఏదో కళ్యాణ్ అయితే చెప్పాడు. శ్రీజ మాటలు కూడా గుర్తుపెట్టుకుని అన్నట్టు ఉన్నాడు. సో ఇది కళ్యాణ్ మీద తీసుకొచ్చిన పాయింట్ ఇది.
ప్రతిసారి.
ఈ పాయింట్లన్నీ తనుజ చుట్టూ తిరిగే కాబట్టి మనం చెప్పగలిగాం, చాలా కవర్ చేసాం. సో ఇప్పుడు ఏంటంటే Divya direct nomination to Tanuja. ఎందుకంటే స్ట్రైట్ పాయింట్. ఇప్పుడు దివ్య వచ్చిన తర్వాత భరణి గారి యొక్క భరణి గారిది తనుజది బాండింగ్ ఏదైతే ఉందో ఆ బ్రేక్ అవ్వడం వలన తనుజ ఇబ్బంది పడుతున్నట్టు, దివ్య రావడం వలన మా ఇద్దరు బాండింగ్ బ్రేక్ అయినట్టు చాలా వరకు నెగిటివ్గా పోర్ట్రేట్ అయిందంట. సో ఆ పాయింట్ని తీసుకొచ్చి తనుజ డామినేట్ చేసింది. కానీ ఇక్కడ తనుజ చెప్పిన పాయింట్ ఏంటి అంటే స్ట్రైట్ పాయింట్ ఒకటే అన్నది, నేను అక్కడ నా వలన భరణి గారు అక్కడ నామినేట్ అయ్యారు, నేను భరణి గారు నామినేట్ చేశాను కాబట్టి ఆ పాయింట్లో నువ్వు ఇక్కడ అక్కడ భరణి గారు అక్కడ నా వల్ల నామినేట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు నువ్వు నా మీద రివెంజ్ ప్లాన్ చేసావా అని చెప్పానంటే, నేను అలాగైతే అక్కడే నేను నామినేట్ చేసేవాడిని కదా, నిన్నే నామినేట్ చేసేవాడిని కదా, ఆయన సేవ్ చేసేవాడిని కదా అనే టైప్లో తను చెప్పింది. సో ఈ విషయంలో భరణి గారు ఈ విషయంలో నామినేషన్ పాయింట్ అనేది తనుజ మీద డైరెక్ట్ నామినేషన్ పడింది. సో తనుజకి దివ్య నిఖిత నామినేట్ చేసిన పాయింట్ కూడా వ్యాలిడే అనిపించింది. అంటే చాలా చోట్ల తనుజ లైక్ ఫీల్ అవ్వడం జరిగింది, నెగిటివ్గా ఫీల్ అవ్వడం జరిగింది. దివ్య రావడం వల్లనే బాండింగ్ బ్రేక్ అయింది, లైక్ దివ్య పక్కన అస్తమానం వాళ్ళకి వెళ్ళిపోతున్నారు, ప్రయారిటీస్ ఇంపార్టెంట్ అన్నట్టు గేమ్లో చూసుకుంది. ఇవన్నీ పాయింట్స్ వస్తాయి. సో ఇద్దరికిద్దరు ఆ అమ్మాయి ఈ అమ్మాయి దృష్టిలో ఆమె రివెంజ్ నామినేషన్ అనుకోవచ్చు, ఆమె దృష్టిలో రైట్ అనే టైప్లో బిహేవ్ చేశాడు. సో ఏమో మరి. సో ఇవి మీ యొక్క పాయింట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్లో పెట్టండి. Thank you.